పొద్దున నుంచి నన్నే ఉరికిపిస్తుండ్రు.
నా ఈసారి వినాయక చవితి వస్తుంది, పెడుతురా పెడతలే?
ఎందుకుండదురా, వినాయకుని పెట్టాలి, ధూమ్ ధామ్ చేయాలి.
సాయంత్రం గ్రూప్లో పెట్టు, అందరిని పిలువు.
మరి మాట్లాడదాం అందరం. సరే పోం పరే, ఏడికేతారు కానీ మేము మాట్లాడక వినాయకు మాట్లాడాలి, ఏడికేతారు కానీ. ఏమైందిరా మాట్లాడదాం విషయాలు మీ అంతలో మీరే మాట్లాడదాం. ఎట్లా రా మరి?
అన్న ప్యాడ్ బ్యాండ్ అంటేనే వస్తా, లేకపోతే రాను.
పెట్టేది ఎంజాయ్ చేయనీకి ఖచ్చితంగా ప్యాడ్ బాయ్ ఉండాలి.
పోయినసారి బ్యాండ్ లేదు, ఏం లేదు, ఈసారి ఖచ్చితంగా ఉండాలన్న.
ఈసారి బ్యాండ్ పెట్టాలి, దుమ్దమ్ చేయాలి. ఏమంటారు డబ్బనా?
మనం ఎందుకు వచ్చినాం, ఎంతేం చేసుకున్నాం?
ఏ చేయాలి, నేను ఉండను. పల్లెమో చిన్న చిన్న పొరాలు జట్టులు దాట్లేమో పెద్దలు.
అన్ని స్పాన్సర్లు ఉండే పైసలు ఏమి లేవు. ఈసారి నాకు ప్రజెంట్ నేను
సరే నేను కొన్ని అనుకుంటున్నా, మీరు ఏంటంటే చెప్తా. పెద్ద గణపతి కాకుండా చిన్న గణపతి చేసుకుందాం. అరే వినాయకుని పేరు చెప్పి స్కూల్ ఎవరు డుమ్మ కొట్టదు. అరే ఏమైందిరా, చెప్పా వినండిరా, ఏమైందిరా అందరికి?
అదే పెద్ద వినాయకుడు అని చెప్పి వీళ్ళందరూ వచ్చారు. ఒకసారి వీళ్ళ ముఖాలు చూడనా? మేమంటే ఏమో కానీ ఒకసారి వీళ్ళ ముఖాలు.
ఈసారి పెద్ద వినాయకుడు పెడదామన్నా.
The next day.
మంచిగా చేసుకున్నాం మనం.
మంచిగా 500 వేసుకున్నాం.
నాయనమ్మ సార్ ఇంటికాడ
500 కాకుండా 1000 రూపాయలు ఇస్తాం.
నాయనమ్మ దగ్గరనే అడుగు.
ఇస్తా పరి, 500 అవుతా, 1000 రూపాయలు ఇస్తా పరి.
చందా 11 రూపాయలు ఇస్తా.
11 రూపాయలు కాదా, 500.
500 లేవు కానీ 11 రూపాయలు ఇస్తా.
అలా ముందర 500 ఇస్తాను, గప్పాలు కొడతాను.
500 లేవు కానీ 11 రూపాయలు ఇస్తా.
గప్పాలు కొడితే.
500 కాదా, నెత్తికి 100 రూపాయలు ఇస్తాను.
100 రూపాయలు కాదురా, 11 రూపాయలు ఇది.
నేను పోయి తెస్తా పరి.
చెప్పురా, ఇట్లా చెరు చెప్పు. గణేష్ చందరాయనా?
అవునా? చూద్దాం, ఎవరెవరు ఎంత రాసిరు? అరే 500 రాసుకోర్రా.
అన్నా పెద్ద మనిషి 500 రా సీజుతుంటా అన్నా.
అరే నాకు టైట్ ఉంది రాజారా, అర్థం చేసుకోరి. 500 కంటే ఎక్కువ లేవు నా దగ్గర జరా.
సరే అన్న తీసుకురా పో.
సరే ఆవురే తీసుకొస్తా.
ఈ అమ్మ ఈ అన్నీ ఏందిరా, పైసలు ఉంచుకొని కూడా 500 ఇస్తుంది. అదే సుధాకర్ అన్న దగ్గర పోయాము రా, జర గట్టిగా రాపిచ్చుకుందాం చందా. ఏమంటారు?
సరే
సరే
సరే పోం పరి.
ఎవర్రా? ఏమైంది అందరు ఇట్లా వచ్చి శ్రీకర్ణ?
చంద కోసం వచ్చామన్నా, చందరాయవా?
ఆల్రెడీ పెద్దోళ్ళు పెడుతున్నారు కదా, మీరెందుకు పెడుతున్నారు? ఎక్కడ పెడతారు?
పెద్దలేదు పెద్దలేదు, మాది మాదే అన్న. అందరం కలిసి వచ్చేసారి పెట్టుకుందాం అన్న. ఇప్పుడైతే పొరలు మేము తెలిపేసిన ఈ ఒకసారి పెట్టుకుంటాం.
మంచిగా చదువుకోవచ్చు కదరా, ఈ టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటారు? నైట్ టైంలో మంచిగా చదువుకొని మంచి పేరు వస్తే మీకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది కదా. ఈ చందాలు ఈ జల్సాలు అన్ని టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటారు? మీ ఏజ్ వాళ్ళు ఎంత మంచిగా చదువుకుంటారు. సరే కానీ మంచిగా చేసుకోండి. కానీ చంద ఎంత రాయమంటారు మరి? ఒక 1000 రూపాయలు ఇవ్వాలన్నా మరి?
ఇంకా 1000 రూపాయలు ఎందుకన్నా, నువ్వు పెద్ద మనిషి, గణేష్ని అయితే.
సరే కానీ వినాయకుని ఇప్పుడు నాతో కాదు కానీ సరే మీరు అడిగింది ఎంత కానీ సరే 4000 ఇస్తా మీకు. వాళ్ళ ఫోన్పే నెంబర్ ఉంటే చెప్పి వేసేస్తాను. సరే కానీ వేసినా కానీ ఎవరి దాని నీ దానికి వేసినా చూడు డబ్బు 4000 రూపాయలు వేసినా తీసుకో, సరేనా?
సరే అన్న, వచ్చినాయి, thanks అన్న.
సరే జాగ్రత్త, ఇంటికి వెళ్ళిపో.
ఆ.
ఇట్లా పెట్టినా 4000 అవుతుంది.
ఏమ్రా తమ్మి, ఎక్కడ వచ్చిర్రు?
వినాయకుని చంద కోసం వచ్చినామన్నా, వినాయకుని చంద రాయవా?
ఎంత రాసుకుంటారా? 500 రాసుకుర్రా.
ఏ ఊకా నన్ను 500 రాస్తావు, ఇజ్జతుట నన్ను పెద్ద మంచి ఇంకా.
ఆయన అట్నే అంటాడు, ఒక 5,000 రాయన్న.
అన్న గురం ఏందో మనకు తెలియదా? 5,000 కాకపోతే 10,000 రాస్తాడు.
అరే 10,000 ఏం లేవు, ఓ 5,000 ఇస్తా, రాసుకురా చిన్న, ఓకేనా? పోరి, పొద్దున పైసలు తీసుకొని పోరి.
అరే వినాయకుని చందలు అయితే అయిపోయినాయి, ఎల్లుండి బుకింగ్ కోమురా, ఏమంటారు?
సరే అన్న.
సరే మరి పంపరు.
Thanks for watching this video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.